విహారీ ఫ్యామిలీ అంతా కలిసి గుడికి వెళ్తారు. నమస్కారం పంతులు గారు, ఈరోజు మన పూజా కార్యక్రమం ఎక్కడ ఏర్పాటు చేశారు అని చెప్పి భక్తవత్సలం అడుగుతుంటారు. నమస్కారం అండి, ఈరోజు ఈ గుడిలో ఎటువంటి పూజలు జరిపించడం కుదరదు అని చెప్తూ ఉంటారు. పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. మీరెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇక్కడికి దగ్గరలో మరొక ఆలయం ఉంది, అక్కడికి వెళ్ళి ఇక్కడ జరగాల్సిన పూజా కార్యక్రమాలు అంతా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అక్కడ మా తమ్ముడు ఉంటాడు, అతనితో చెప్పి చేపించుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ ఫ్యామిలీ అంతా ఆ గుడికి బయలుదేరుతూ ఉంటారు. అదే గుడిలో యమున కనకమహాలక్ష్మికి నల్లపూసల ఫంక్షన్ చేపిస్తూ ఉంటుంది. అమ్మ పూజ అయిపోయిన తర్వాత అమ్మాయి మెడలో భర్తే నల్లపూసలు వేయాల్సి ఉంటుంది అని చెప్పి పంతులు గారు యమునకు చెప్తూ ఉంటారు. అవును అబ్బాయి ఎక్కడ అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే కనకమహాలక్ష్మి టెన్షన్గా యమున వైపు చూస్తూ ఉంటుంది. అదే టైంకి విహారీ వాళ్ళు అదే గుడికి అనుకోకుండా వచ్చేస్తారు. మరి విహారీ వాళ్ళు అలాగే కనకమహాలక్ష్మి వాళ్ళు ఒకరికొకరు ఎదురుపడిపోతున్నారా? కనకమహాలక్ష్మి మెడలో విహారీయే నల్లపూసలు వేయబోతున్నాడు అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.